U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Master ఇప్పుడు కృష్ణానగర్‌లో చూసుకుంటే బాయ్స్ కానీ, గర్ల్స్ కానీ, బాయ్స్ పక్కన పెడితే గర్ల్స్ ఇప్పటికీ అది నడుస్తుందంటారా?
ఏది కాస్టింగ్ కౌచ్ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది కాస్టింగ్ కౌచ్.
కాస్టింగ్ కౌచ్ అనేది ఇప్పటికి? హ్మ్.
ఓన్లీ చిన్న చిన్న ఈ కెమెరాలు పెట్టి వాడుకుంటారు అమ్మాయిల్ని.
ఆ!
చిన్న కెమెరాలు, ఈ కెమెరాలు పెట్టి చిన్న ఆఫీసులు పెట్టి రోజుకి పది మంది ఇరవై మంది అమ్మాయిలు వాడుకునే ఆఫీసులు ఇన్ని ఉంటాయి.
మీ కళ్ళ ముందు ఎవరైనా అమ్మాయిని కాపాడారా మీరు ఎవరు?
నా నా కళ్ళ ముందు కాపాడటం అంటే నన్ను అడుగుతారు ఫోన్ చేసి, మాస్టర్ నాకు ఒక సినిమా అవకాశం వచ్చింది అన్న, ఏం చేస్తాను అంట.
హ్మ్. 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 హ్మ్.
ఇన్స్టాగ్రామ్ మాస్టర్ అని నీ రీల్స్ పంపించమంట.
హ్మ్.
ఆమె చేసే గిత గిత క ఇట్లా గెంతులకి నీకు సినిమా అవకాశం వచ్చిందంటే నీ బాడీ చూసి నీ నిన్ను వాడుకోవాలని చూసే అంట.
హ్మ్. హ్మ్.
అదేంది మాస్టర్ అంటే, నీకేం నీ వాళ్ళకేం అవసరం అమ్మా నేను తీసుకోవాలని. కృష్ణానగర్లో కొన్ని వందల మంది అమ్మాయిలు ఆంటీలు ఇట్లా ఆడిషన్ పెడితే వచ్చిపోతుంటారు, నీకంటే హెవీ టాలెంట్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకందరికి ఇవ్వకుండా నేను పిలిచిస్తున్నా అంటే నీ దగ్గర ఏదో ఆశించి పిలుస్తున్నాడు, అవునా కదా?
అవును. అవును.
చాలామంది కూడా వినండి ఫ్రెండ్స్, hit tv ద్వారా చెప్తున్నా, ఎప్పుడైనా అవకాశం ఎత్తుక్కుంటూ వచ్చిందంటే నువ్వు ఒక పెద్ద స్టార్ కానీ, నువ్వు ఒక పెద్ద రేంజ్లో కానీ, నువ్వు ఒక పెద్ద గ్లామర్లో ఉంటే తప్ప, నీకు నార్మల్ పర్సన్ నీకు ఒక పదివేల ఫాలోవర్స్, ఇరవై వేల ఫాలోవర్స్, ఒక లక్ష ఫాలోవర్స్ ఉంటే పిలిచిస్తే మాత్రం నిన్ను వాడుకోవటానికి, నీ దగ్గర డబ్బులు తినడానికే తప్ప వేరే ఏమి లేదు. ఒకవేళ ఆ సినిమాలో వాడుకున్న ఆ సినిమా రిలీజ్ కూడా కాదు పక్కా.
రిలీజ్ కూడా. ఆ!
ఇప్పుడు ఏదైతుందండి సినిమా రిలీజ్, ఒక సినిమా రిలీజ్ కావాలంటే సినిమా రిలీజ్ కాని సినిమాలు కొన్ని వేల సినిమాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
చిన్న చిన్న కెమెరాలు పెడుతున్నారు, తీసుకోండి, క్యారెక్టర్ ఇవ్వండి. క్యారెక్టర్ ఇవ్వకుండా వాడుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అమ్మాయిల్ని.
అవును.
సీరియళ్ళల్లో కూడా, యూట్యూబ్లలో కూడా కమిట్మెంట్లు అడుగుతారు.
సీరియల్. యూట్యూబ్స్‌కి.
అంటే జనాలు ఏంటంటే అదొక నేను ఇయ్యాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా, నేను ఇయ్యాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా అని ఆలోచిస్తారు. కానీ ఫేమ్ అయ్యి లాభం ఏం లేదు లేడీస్కి.
ఆ! హ్మ్.
ఫేమ్ అయినా సినిమాలు చేయాల్సిందే, ఫేమ్ కాకపోయినా సినిమాలు చేయాల్సిందే. అదేదో నువ్వు నీ బాగా డెవలప్ అయ్యి ఫస్ట్ నీ క్యారెక్టర్ ఏందో నువ్వు ఫస్ట్ గట్టిగా పట్టుకొని ఎవడికి లొంగకుండా ఆగా బాగా ఆఫీస్లో ఎమ్మటి తిరిగితే ఆటోమేటిక్గా పడతాయి.
హ్మ్.
ఒక్కడి దగ్గర మోసమైన అంటే జీవితాంతకాలం మోసం పోవాల్సిందే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.